అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ బాగున్నారా? మరి ఈరోజు రోడ్ సైడ్ ఫాస్ట్ ఫుడ్ తిన్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క వీడియో అవసరం. ఎందుకంటే చాలామంది రోడ్ సైడ్ పానీపూరి, చాట్ లాంటివి చాలా ఎక్కువగా తింటుంటారు. అయితే వాటి వల్ల వచ్చినటువంటి పెను ప్రమాదం అనేది గుర్తించరు. కాబట్టి ఈ యొక్క వీడియోలో పానీపూరి తిన్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎన్ని ఇబ్బందులు పడ్డాడో అనేటువంటి విషయాల్ని ఈ యొక్క వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో ఉన్న చెప్పినటువంటి విషయాలు మీకు క్లుప్తంగా అర్థమవుతాయి. ఓకేనండి, టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే పానీపూరి మీరు ఎక్కువగా తిన్నట్టయితే ఇక నుంచి తగ్గించండి. అవసరమైతే ఇంటి దగ్గరైనా మీరు చేసుకోండి, తయారు చేసుకోండి. ఓకేనండి, అయితే టాపిక్లోకి వెళ్దాం. రోడ్డు పక్కన పానీపూరి బండి కనబడగానే ప్రతి ఒక్కరు కూడా నోరు అనేది ఊరుతుంది. కానీ అందులో వాడే నీళ్ళ నాణ్యత కానీ, అమ్మే వ్యక్తి పాటించే పరిశుభ్రత కానీ పట్టించుకోకుండా తినేస్తాం. అయితే నగరానికి చెందినటువంటి 22 ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ విషయంలో దారుణమైనటువంటి పరిస్థితి జరిగింది. అదేంటంటే పానీపూరి తిని అతడు తీవ్రమైన హెపటైటిస్ ఏ ఇన్ఫెక్షన్ బారిన పడ్డాడు. అయితే అతడు నెల రోజుల పాటు ఆసుపత్రి పాలయ్యాడు. తర్వాత కోలుకోవడం అనేది జరిగింది. అయితే మరోవైపు ఆ ఉద్యోగి, సాఫ్ట్వేర్ ఉద్యోగి చికిత్స ఖర్చు భారంతో పాటు నగరంలో ప్రధాన ఆసుపత్రుల్లో ఒకటైనటువంటి ఆస్టర్ ప్రైమ్ ఆసుపత్రి వైద్యులు సకాలంలో చికిత్స చేసి అతడికి ప్రాణాలు కాపాడారు. ఇందులో సంబంధించినటువంటి వివరాలు ఆసుపత్రికి చెందినటువంటి consultant gastroenterologist doctor Kaluvala Harshateja పలు ఆసక్తికరమైనటువంటి విషయాలను ఆయన వెల్లడించారు. ఆ పానీపూరి తినడం వలన చాలా విషయాలు బయటకు వచ్చాయి, అవి చూద్దాం.
కళ్ళు, చర్మం పసుపచ్చగా అయిపోవడం, కామెర్లు, కడుపులో ఏదో ఇబ్బంది, వికారం, వాంతులు, నీరసం, మూత్రం బాగా ముదురు రంగులో ఉండటం ఇలాంటి సమస్యలతో ఆ యువకుడు ఆసుపత్రికి వచ్చాడు. ఏం జరిగిందని లోతుగా ప్రశ్నించితే తను 2 వారాల క్రితం రోడ్డు పక్కన పానీపూరి తిని అక్కడ ఉన్నటువంటి డబ్బాలో మంచినీళ్ళు తాగానని చెప్పాడు. అయితే రక్త పరీక్షలు చేయగా హెపటైటిస్ ఏ తీవ్రంగా ఉందని, దాంతోపాటే కాలేయంలో ఎంజైములు పెరిగాయని, యాంటీ HAV IgM యాంటీబాడీలు పాజిటివ్ అని తేలింది. అయితే హర్ష తేజ అనేటువంటి డాక్టర్ గారు చెప్పారు, చాలామంది యువతలో హెపటైటిస్ ఏ దాని అంతట అదే తగ్గిపోతుంది, కానీ నిర్లక్ష్యం చేస్తే అది చాలా ఇబ్బంది సమస్యలు తెస్తుంది. వీధుల్లో అపరిశుభ్రంగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల ఎంత తీవ్రమైన కాలేయ ఇన్ఫెక్షన్లు సమస్యలు తెస్తుంది. అయితే ఆ యువకుడికి ముందుగా హైడ్రేషన్ ఇచ్చి కాలేయాన్ని కాపాడే మందులు, ఇతర చికిత్సలతో 2-3 వారాలు పూర్తిగా విశ్రాంతి ఇచ్చాం. ఎప్పటికప్పుడు పరీక్షలు చేశాం. కాలేయం క్రమంగా మెరుగుపడింది. 4 వారాలు అతడు పూర్తిగా కోలుకున్నాడు. ఆహారం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కౌన్సిలింగ్ ఇచ్చి భవిష్యత్తులో రక్షణ కోసం హెపటైటిస్ ఏ టీకా తీసుకోవాలని సూచించమని ఆ డాక్టర్ హర్షతేజ గారు చెప్పారు. అయితే ఈ కేసు నుంచి అనేక గుణపాఠాలు నేర్చుకోవాలని ఆస్టర్ ప్రైమ్ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. రోడ్డు పక్కన అమ్మే పానీపూరి, చట్నీలు, పళ్ళ ముక్కలు, సరిగా ఉడకని నూడిల్స్ లాంటి వాటి వల్ల హెపటైటిస్ ఏ, ఈలు వచ్చే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా కలుషిత నీటి వల్ల ఇవి వస్తాయి. నగరాలు, పట్టణాల్లో తగినంత పారిశుద్ధ్యం లేని చోట ఉండే ఆహారం, పానీయాల ద్వారానే హెపటైటిస్ ఏ, ఈ వస్తాయి. చేతులు సరిగ్గా శుభ్రం చేసుకోకపోవడం, వీధుల్లో అపరిశుభ్ర ఆహారం తీసుకోకపోవడం వల్ల కాచి చల్లార్చిన లేదా ఫిల్టర్ చేసిన నీళ్ళే తాగడం ద్వారా ఇన్ఫెక్షన్లు అనేవి నివారించవచ్చని చెప్పారు. ఈ సమస్యలను గుర్తించి ఆస్టర్ ప్రైమ్ ఆసుపత్రి CEO doctor Harikumar Reddy మాట్లాడుతూ, హెపటైటిస్ ఏ నిరోధ టీకా భారతదేశంలో అందుబాటులో ఉంది. ముఖ్యంగా వ్యాధుల ముప్పు ఉండే ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన చెప్పారు. ఇదండి ఈ యొక్క పానీపూరి తినడం వలన కలిగినటువంటి పెను ప్రమాదాలు చూశారు కదా. అదండి ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇక road side fast food అనేది తినడం అనేది తగ్గించండి. ఓకేనండి, thank you.